Audio Jungle. Audio Jungle.
ఎంతమంది మనం మన గుండెలకి దగ్గరగా తీసుకోగలిగితే అంత మన కష్టాలు పోతాయి. ఇది చూడండి, ఏ రాజకీయ నాయకుడైనా లేకపోతే ఎవరైనా కానీ ఎర్ర జెండా అంటే భయపడతారు. మిగతా జెండాలకి ఎవరు భయపడరు, ఎర్ర జెండా అంటే భయపడతారు. ఎందుకంటే ఇది పేదల జెండా. ఆ పేదలు కానీ దీన్ని ఎంత దగ్గరగా తీసుకొని ఇది ఎంత ఎత్తు ఎగరేయగలిగితే అన్ని కష్టాలు తీరిపోతాయి. ఈ మేడే సందర్భంగా మనమందరం కూడా మన ప్రాంతాల్లో లేకపోతే మన నివాసాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కూడా మన ఎర్రజెండా నాయకత్వంలో పోతే తప్పితే మన రోజువారీ సమస్యలు కానీ, మన కూలి కూలి సమస్యలు కానీ, లేకపోతే మన జీవన సమస్యలు కానీ, ఏ సమస్య అయినా పరిష్కారం కావాలంటే ఎర్రజెండా నాయకత్వంలోనే మనం ముందుకు పోతేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. రాబోయే రోజుల్లో మనం అందరం కూడా మన ఎర్ర జెండాని మనకి మనస్ఫూర్తిగా గుండెల నిండా తీసుకొని ఈ జెండాని ఎంత ఎక్కువ వీలైతే అంత ఎత్తు ఎగరేయగలిగితే మన కష్టాలు అంత తక్కువ అయిపోతాయి, అన్ని కష్టాలు తీరిపోతాయి. కాబట్టి మనమందరం కులాలకి మతాలకి అతీతంగా అందరం పనిచేసుకొని బతికే వాళ్ళమే. మన కులం ఏమైనా ఉండొచ్చు, మతం ఏమైనా ఉండొచ్చు, అది మన ఇంట్లో మన కులాన్ని మతాన్ని మన ఇంట్లోనే మనం పరిమితం చేసుకొని సమాజంలోకి వచ్చిన తర్వాత అందరం కూడా అన్నదమ్ముల్లాగా ఉండి, అక్క చెల్లెల్లాగా ఉండి, అందరం కూడా అన్న చెల్లెళ్ళలాగా ఉండి మనం ఈ ఎర్ర జెండాని మనం ఎంత ఎత్తు ఎగరేయగలిగితే అంత మన మనకి కాదు మన పిల్లలకు కూడా భవిష్యత్తు ఉంటుంది. సో దీనికోసం మనం అందరం కూడా కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా కూడా కష్టపడి పనిచేసే వాళ్ళందరూ కూడా ఐక్యమయ్యి మన ఎర్ర జెండాని వీలైనంత ఎత్తు ఎగరేలా చేయాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.